నువ్వు అంత బిజీ నాయకుడు అయితే నువ్వు ఏం చేసావు? ఏమో.
చదువుతున్నటువంటి మండలంలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, విద్యార్థిని విద్యార్థులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు ప్రతి ఒక్కరికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నటువంటి ఎనిమిదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ఉచిత బైజూస్ ట్యాబుల పంపిణీ కార్యక్రమం అనేది జరుగుతోంది. ఇది రెండవ విడత బైజూస్ ట్యాబుల పంపిణీ కార్యక్రమము. ప్రతి బైజూస్ ట్యాబు కూడా మనకు మొత్తం ముప్పై మూడున్నర వెయ్యి విలువ చేసేటువంటి ఒక్కొక్క బైజూస్ ట్యాబ్ని విద్యార్థికి ఇవ్వడం జరుగుతూ ఉంది. ట్యాబ్ విలువ పదిహేడున్నర వెయ్యి పదహైదున్నర వెయ్యి, దాంట్లో వేసేటువంటి బైజూస్ కంటెంట్ విలువ పదమూడున్నర వెయ్యి. ఇంత విలువ చేసేటువంటి ప్రతి ట్యాబ్ని విద్యార్థికి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది రెండవ విడత. గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి తేడా ఏమిటంటే, గత సంవత్సరం ఇచ్చినటువంటి BYJU'S tab sixty four G B ఉండింది. ఈ సంవత్సరం ఇచ్చేటువంటి BYJU'S tab two fifty six G B అనేది దాంట్లో కంటెంట్ని మనము అప్లోడ్ చేసుకోవచ్చు. సో కంటెంట్ సామర్థ్యము ఫైవ్ టైమ్స్ ఇంప్రూవ్ అయిందనమాట గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి. అంతేకాకుండా గత సంవత్సరం ఇచ్చినటువంటి ట్యాబ్స్లో ఓన్లీ ఎయిత్ క్లాస్ కంటెంట్ మాత్రం అప్లోడ్ చేసేకి వీలుండింది. ఈ సంవత్సరం ఇచ్చేటువంటి ట్యాబ్స్లో తర్వాత విద్యార్థులు నెక్స్ట్ నెక్స్ట్ క్లాసులకు వెళ్లే కొద్దికి, అంటే ninth class, tenth class, intermediate first year, second year వెళ్లే కొద్దికి ఆ సబ్జెక్ట్స్, ఆ తరగతులకు అవసరమైనటువంటి సబ్జెక్ట్ని అంతటినీ కూడా వాటిలో అప్లోడ్ చేసుకునే వీలుగా ఈ బైజూస్ ట్యాబ్స్ కంటెంట్ అనేది కెపాసిటీ అనేది టూ ఫిఫ్టీ సిక్స్ జీబీకి ఇంప్రూవ్ చేయడం జరిగింది. ఇంకా ఒక ముఖ్యమైన తేడా ఏంటంటే లాస్ట్ ఇయర్ ఇచ్చినటువంటి ట్యాబ్స్లో పిల్లలు కొద్దిమంది వేరే వేరే యాప్స్ అన్ని డౌన్లోడ్ చేసుకుంటున్నారు అనే చిన్న కంప్లైంట్ ఉండిందనమాట. కానీ ఈ సంవత్సరం ఇచ్చేటువంటి ట్యాబ్స్లో అటువంటి కంటెంట్ వేరే యాప్స్ అనేటివి ఏవి కూడా వాటిలో ఇన్స్టాల్ చేసేకి వీలు లేకుండా వాటిలో సాఫ్ట్వేర్ అనేది డెవలప్ చేయడం జరిగింది. సో ఎక్కడ మిస్యూజ్ అయ్యేటువంటి అవకాశం కూడా లేదు. అంతేకాకుండా లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఇంకో ఉన్నటువంటి ముఖ్యమైన తేడా, ఈసారి డౌట్ క్లియరెన్స్ యాప్ అని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా డౌట్ క్లియరెన్స్ యాప్ని కూడా ఈ బైజూస్ ట్యాబ్స్లో ఇన్స్టాల్ చేయడం జరిగింది.
అవునా? బ్యాక్ రాదు, నడు నొప్పి వస్తుంది.
దానివల్ల పిల్లలు ఏమైనా సందేహాలు ఉన్నా కూడా ట్యాబ్స్లో క్లియర్ చేసుకోవచ్చు అన్నమాట.
హైట్ ఉంటుంది.
ఇంకా ఈ ట్యాబ్స్ ఆన్లైన్లోను ఆఫ్లైన్లోను కూడా వర్క్ చేస్తాయి అన్నమాట.
కాదు, హైట్ హైట్ ఉంది.
మీరు ఎప్పుడైనా కూడా ఈ ట్యాబ్ వాడుకోవచ్చు. మామూలుగా మనము వినడం కంటే చూసింది ఎక్కువసేపు గుర్తుపెట్టుకుంటాము, వింటూ చూడడం అనేది ఇంకా ఎక్కువసేపు గుర్తుపెట్టుకుంటాం. కాబట్టి టీచర్స్ లెసన్స్ చెప్పేసిన తర్వాత వాటికి సంబంధించిన ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీరు ఈ బైజూస్ ట్యాబ్ ద్వారా మరొకసారి మీరు పాఠ్యాంశాలని రివిజన్ చేసుకొని బాగా చక్కగా చదువుకోవడానికి ఈ ట్యాబ్స్ ఉపయోగపడతాయి అన్నమాట. మేమంతా ఇంచుమించు మాకు ఉద్యోగాలు వచ్చిన తర్వాత మా పేరెంట్స్ని చాలా అడుక్కొని అడుక్కొని ట్యాబ్స్ కొనుక్కునే పరిస్థితి ఉండింది మాకు. కానీ మీకు ఇప్పుడు అలా కాదు. మీ పేరెంట్స్ని మీరు ఏమీ అడిగే అవసరం లేదు. మీరు అడిగే అడగక ముందే మీకు మీ అవసరాలని గుర్తించి మీరు ఇప్పుడున్నటువంటి గ్లోబలైజేషన్కి అనుగుణంగా మీరు ఏ విధంగా అభివృద్ధి చెందాలి, వాటికి సరిపడ సదుపాయాలన్నీ సమకూరు సమకూరుస్తున్నారు. కాబట్టి పిల్లలందరూ వీటిని ఉపయోగించుకొని చక్కగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ బైజూస్ ట్యాబ్స్తో పాటు మనకు I F P panels, interactive fact panels అనేటివి సిక్స్త్ టు టెన్త్ క్లాస్ చదివే అన్ని పాఠశాలల్లోనూ కూడా ఫస్ట్ ఫేజ్ నాడు నేడు ఎక్కడెక్కడ కంప్లీట్ అయిందో అన్ని పాఠశాలలకి మొత్తం మన మండలం తీసుకుంటే ఎనభై నాలుగు ఐఎఫ్పి ప్యానల్స్ వచ్చాయి. అదేవిధంగా స్మార్ట్ టీవీలో అరవై నాలుగు వచ్చాయి అన్నమాట. ఈ ఐఎఫ్పి ప్యానల్, ఒక్కొక్క ఐఎఫ్పి ప్యానల్ విలువ ఒకటిన్నర లక్ష దాకా ఉంటుంది. మామూలుగా కార్పొరేట్ కాలేజెస్, కార్పొరేట్ స్కూల్స్లో కూడా ఒక్క ఐఎఫ్పి ప్యానల్ పెడితే ఒక కాలేజ్కి ఎక్కువ. అలాంటిది ఇక్కడ మన మండలంలో ఎనభై నాలుగు అంటే ఉన్న ఎనిమిది హై స్కూల్స్కి కూడా ఇంచుమించు ఒక్కొక్క స్కూల్కి ఏడు ఎనిమిది నుంచి పది మధ్యలో ప్రతి హై స్కూల్కి కూడా ఈ ఐఎఫ్పి ఐఎఫ్పి ప్యానల్స్ సప్లై చేయడం జరిగింది. అదేవిధంగా నాడు నేడు కంప్లీట్ చేసుకున్న అన్ని పాఠశాలల్లో కూడా స్మార్ట్ టీవీలు అనేటివి ఏర్పాటు చేయడం జరిగింది. బైజూస్ ట్యాబ్స్ కూడా గత సంవత్సరము మనకు ఎనిమిది వందల ముప్పై బైజూస్ ట్యాబ్స్ సప్లై చేశారు. ఈ సంవత్సరం ఎనిమిది వందల డెబ్బై ఐదు మన మండలానికి మాత్రము సప్లై చేయడం జరిగింది. అంటే పిల్లల స్ట్రెంగ్త్ కూడా ఎక్కువైందనమాట. మన గర్ల్స్ హై స్కూల్లోనే తీసుకుంటే రెండు వందల ఇరవై ఆరు మంది పిల్లలు ఎయిత్ క్లాస్ చదువుతూ ఉన్నారు. సో ఇన్ని సదుపాయాలు కలిగిస్తున్నారు కాబట్టి చక్కగా విద్యార్థులందరూ అన్ని విషయాల్లోనూ రాణించి మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మరొక ముఖ్య విషయాన్ని గుర్తు చేయదలుచుకున్నాను. గత సంవత్సరం పదవ తరగతి పరీక్షా ఫలితాలలో పలమనేరు పలమనేరు నియోజకవర్గంలో ఐదు మండలాలలోనూ పలమనేరు మండలాన్ని మొదటి స్థానంలో నిలిపినటువంటి అందరూ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ప్రధాన ఉపాధ్యాయులకు అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ గర్ల్స్ హై స్కూల్ పాఠశాల తీసుకుంటే పలమనేరు నియోజకవర్గంలో ఉండేటువంటి అన్ని హై స్కూల్స్లోకి హైయెస్ట్ స్ట్రెంత్ కలిగినటువంటి పాఠశాల. వెయ్యికి పద్నాలుగు మంది తక్కువ, తొమ్మిది వందల ఎనభై ఆరు మంది విద్యార్థులు ఈ పాఠశాలలో చదువుకుంటున్నారు. Last year tenth class result తీసుకుంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది. రిజల్టే ఎక్కువ బాగా అచీవ్ చేశారు అనుకుంటే రిజల్ట్తో పాటు ఐదు వందల పైన మార్కులు సాధించినటువంటి విద్యార్థులు ఇరవై మంది దాకా ఉన్నారు. మీ అందరికీ తెలుసు, అమౌంట్స్ కూడా మనకు కాన్స్టిట్యున్సీ లెవెల్, మండల్ లెవెల్ అనే twenty five thousands, fifteen thousands, fifty one lakh ఇలా స్టేట్ వరకు వెళ్ళే కొద్దికి టెన్త్ క్లాస్లో మంచి మార్క్స్ అచీవ్ చేసిన పిల్లలకు అమౌంట్స్ కూడా ఇస్తున్నారు. సో ఇన్ని ప్రోత్సాహకాలను అందిస్తున్నారు. మీరు వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్గా మీరు అందించాల్సింది చక్కగా చదువుకొని మీ పాఠశాలకు, మీ తల్లిదండ్రులకు, ఇంత చేస్తున్నటువంటి దేశానికి, ప్రభుత్వానికి, అందరికీ కూడా మంచి పౌరులుగా తయారయ్యి మీరు వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనేది కోరుకుంటున్నాను. Thank you. Fayaz, అబ్రూరుల్ అక్వా వీళ్ళని వేదిక వద్దకు రమ్మ రావాల్సిందిగా కోరుతున్నాను.
రామా సార్, ఇక్కడ చూడండి సార్. కట్ చేయగలమ్మా.
ఏయ్, రికార్డ్ అవుతుందిరా ఆ నెంబర్.
కాదు, నా ఎవరు ఫోన్ మీద ఫోన్ కట్ చేస్తాంటే కూడా మళ్ళీ చేస్తాను.
నువ్వు అంత బిజీ నాయకుడు అయితే నువ్వు ఏం చేసావు? ఏయ్, ఏమ్మా
మా ఇట్లా తిరిగిరా.
చాలా వచ్చారు కదా.
ఈరోజు పిల్లల్ని ఇలా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గతంలో నాలుగు సంవత్సరాలప్పుడు స్కూలు వాతావరణాన్ని చూస్తే, ఈ రోజు వాతావరణం చూస్తే అనేక మార్పులు ఉన్నాయి ఇక్కడ. గతంలో ఒకసారి మీటింగ్ పెట్టినప్పుడు ఇక్కడంతా కూడా పెద్ద పొదలు పొదలుగా చెట్లన్నీ కూడా ఉండింది. అంతకుముందు భవనాలు కూడా తక్కువే ఉన్నాయి ఇక్కడ. దాదాపు ఇక్కడ ఈ యొక్క ప్రిన్సెస్ లో ఇరవై అదనపు రూములు కూడా శాంక్షన్ అయ్యాయి. పిల్లలందరూ కూడా ఏదైతే గతంలో ఇబ్బంది పడుతున్నారో ఈ రోజు అలాంటి పరిస్థితి లేకుండా మీకు అందరికీ కూడా మంచి విద్యను, మంచి సౌకర్యాలను కల్పిస్తున్నటువంటి మీ జగన్ మామయ్యకి వినిపించేలాగా మీరు జోరుగా చప్పట్లు కొట్టాలని మిమ్మల్ని కోరుకుంటున్నా. ఆ లాస్ట్ చేయి కూడా పైకెత్తలేదు పిల్లలు. మీరు అక్కడ ఉన్నటువంటి వారు మీరే జోరుగా చప్పట్లు కొట్టాలా జగన్ మామయ్యకి వినిపించే విధంగా.
ఫెయిల్ వాయిస్ వినపడదు.
ఎందుకంటే మీరందరూ కూడా మీ బంగారు భవిష్యత్తుని ఏదైతే అనేక ప్రభుత్వాలు, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు, గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులందరూ కూడా మీరు ఒకటో తరగతి నుంచి చదువుతున్నారు ప్రభుత్వ పాఠశాలలో. మీకు అందరికీ కూడా తెలుసు, ఒకటో తరగతి నుంచి మీరు చదివినప్పుడు రెండు వేల పంతొమ్మిది వరకు, అంటే రెండు వేల పంతొమ్మిది జూన్ స్కూల్ ఓపెన్ అయినప్పుడు కూడా మీ పాఠశాలలు ఎలా ఉన్నాయి, మీ పాఠశాలలో పెడుతున్నటువంటి భోజన వసతులు ఎలా ఉన్నాయి, మీకు ఇచ్చినటువంటి పుస్తకాల్లో ఎలాంటి క్వాలిటీ ఉంది, మీకు చెప్తున్నటువంటి విద్యలో ఎంత క్వాలిటీ ఉందని కూడా మీకు తెలుసు. ఆ తర్వాత మన అందరి ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నాడు నేడు అని తీసుకొచ్చి ఈ ఒక్క నియోజకవర్గంలో చెప్తున్నా నేను, ఒక్క పలమనేరు నియోజకవర్గంలో నాడు నేడు అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి దాదాపు నాలుగు వందల నాలుగు స్కూళ్ళు, పిల్లలు మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి దీన్ని. అదేవిధంగా పిల్లల తల్లిదండ్రులు ఎవరైతే వచ్చారో అమ్మ మీరు కూడా ఆలోచించండి. పిల్లలకేం ఓట్లు లేవు, వాళ్ళేం ఓట్లు వేసి జగనన్నను గెలిపించలేదు, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఇప్పుడు ఓట్లు కూడా వేసేదానికి వాళ్ళకేం ఓటు హక్కు లేదు ఇప్పుడు. అయినా సరే ఈ నాలుగు వందల నాలుగు ప్రభుత్వ పాఠశాలల కోసం నూట నలభై ఏడు కోట్లు ఖర్చు పెట్టినటువంటి ఘనత మీ జగన్ మామయ్యది. మీ జగన్ మామయ్య నూట నలభై ఏడు కోట్లు మీ బిడ్డలు చదివే స్కూళ్ళకి ఖర్చు పెట్టినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. మీరెవరైనా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మా పిల్లలు చదువుతున్నటువంటి పాఠశాలలకు సౌకర్యాలు చేయండి అని చెప్పారా? చెప్పలేదు కదా. చెప్పకపోయినా ఒకటే ఒకటి గౌరవ ముఖ్యమంత్రి గారు గొప్ప ఆలోచనతో మన రాష్ట్రం ముందుకు వెళ్ళాలి అంటే ఇప్పుడున్నటువంటి ఏదైతే నేటి బాలలే రేపటి పౌరులు అంటారు, ఈ బాలలకు మంచి విద్యాభ్యాసాన్ని అందిస్తే మంచి మంచి ఇంజనీర్ అవుతాడు, డాక్టర్ అవుతాడు, సైంటిస్ట్ అవుతాడు, ఒక పెద్ద పారిశ్రామికవేత్త అవుతారు. అదేవిధంగా మన రాష్ట్రానికి కూడా అనేక అవకాశాలు వస్తాయని గొప్ప ఆలోచనతో ఈరోజు ప్రైవేట్ రంగానికి ధీటుగా ఈ రోజు మీరు పలమనేరు నియోజకవర్గంలో చూస్తే ప్రైవేట్ పాఠశాలల కన్నా గొప్ప ఆధునిక ఆధునిక ఇవన్నీ కూడా కల్పించి ఈ ప్రిన్సెస్ నే మార్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకోండి.
కరెంట్ చేసుకో ఛానల్.
ఆధునిక వసతులన్నీ కూడా కల్పించారు. మీరు ప్రైవేట్ పాఠశాలకు వెళ్తే మధ్యాహ్నం భోజనం కూడా పెట్టరు. పెడతారా మీకు? మధ్యాహ్నం భోజనం ఉండదు ప్రైవేట్ పాఠశాలకు వెళ్తే. అదే మన ప్రభుత్వ పాఠశాలలో మీకు మంచి షూలు ఇచ్చారు, మంచి డ్రెస్ ఇచ్చారు, సంవత్సరానికి ఒకసారి అమ్మ ఒడి ఇస్తున్నారు.
ఇంత ఇది బాగుంది, ఇది బాగుంది, కిరణ్ బాగుంటుంది.
నిజమా కాదా? అదేవిధంగా ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా విద్యను కూడా అందిస్తా ఉన్నారు. నిజమా కాదా? ఈరోజు ఎవరు చెప్పినా, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది వాస్తవం. ప్రైవేట్ పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మానేసి ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలో చేరుతున్నారా లేదా? ఇదంతా కూడా క్రెడిట్ ఎవరిది? టిఫిన్ తినలేదా నాన్న? ఈ క్రెడిట్ అంతా ఎవరిది?
కాబట్టి మీరందరూ కూడా ఒకటే గుర్తు పెట్టుకోవాలా, జగన్ మామయ్య, మీ జగన్ మామయ్య నేరుగా మీ తల్లుల అకౌంట్కి అమ్మఒడి వేస్తున్నాడు కదా, ఆ అమ్మఒడి డబ్బులు ఒక్క పలమనేరు నియోజకవర్గంలో నూట అరవై ఐదు కోట్లు మీ తల్లుల అకౌంట్లో పడింది తల్లి, గుర్తుపెట్టుకోండి నాన్న చిన్న. నూట అరవై ఐదు కోట్లు పడింది. గతంలో ఏ ముఖ్యమంత్రి చేయలేదు, చేశారా? నేనేం దీన్ని గొప్పగా చెప్పాల్సిన పని మీరే చెప్పాలి గొప్పగా. ఎందుకంటే మేము చదువుకున్నప్పుడు అయితే మాకు ఇలాంటి వసతులే లేవు. మేము మట్టి నేలలో కూర్చునే వాళ్ళం.
ఏం బా తేపు వస్తాను
అప్పుడు ప్రభుత్వ ఉపాధ్యాయులు కూడా తక్కువ జీతాలు ఉండేవి.
మా నాకు తేపు ఇప్పుడు
ఇప్పుడు లక్షల్లో ఉన్నాయి. అప్పుడు జీతాలు కూడా తక్కువ, అప్పుడు వసతులు కూడా తక్కువ.
తినేయాలి సార్.
మీరు ఒకటో తరగతి నుంచి చదువుకున్నారు, మీకు తెలుసు అప్పుడు పాఠశాలలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు పాఠశాలలు ఎలా ఉన్నాయని. అదేవిధంగా విద్యా దీవెన, విద్యా దీవెనకు యాభై నాలుగు కోట్లు పడింది నేరుగా అకౌంట్లోకి. ఒక్క నియోజకవర్గంలో కేవలం విద్య కోసం మన ముఖ్యమంత్రి గారు ఖర్చు పెట్టినటువంటి డబ్బులు కేవలం ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు మీకు నాడు నేడు ద్వారా కావచ్చు, మీకు ఏదైతే అమ్మఒడి కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, మూడు వందల అరవై ఆరు కోట్లు నేరుగా మీ అకౌంట్లోకి పడింది తల్లి, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరందరూ కూడా
చెప్పు వాళ్ళకి.
పీటీ ఎక్కుతాన్నా
పిల్లలు పిల్లలు దేవుళ్ళతో సమానం అంటారు, పిల్లలు దేవుళ్ళతో సమానం అంటారు. మీరు అందరూ కూడా మనస్ఫూర్తిగా మీ జగన్ మామయ్య మళ్ళీ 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 ముఖ్యమంత్రి కావాలని మీకు ఇంకా ఇలాంటివి ఈరోజు ఏదైతే బైజూ ట్యాబ్ ఇస్తున్నారో వచ్చే సంవత్సరానికి నేను ఆ భగవంతుని కోరుకుంటున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఈసారి మీకు ఐప్యాడ్లు ఇవ్వాలని నేను కోరుకుంటా ఉన్నా చిన్న, మీకు అందరికీ కూడా గుర్తుపెట్టుకోండి.
తీస్తాను కదా.
ఈరోజు గతంలో గత సంవత్సరంలో మీకు సిక్స్టీ ఫోర్ జీబీ ఉన్నటువంటి బైజూ ట్యాబ్ ఇచ్చారు. ఆ ట్యాబ్ని మన పిల్లలు చాలా తెలివైన వాళ్ళు కాబట్టి అనేక యాప్లు కూడా డౌన్లోడ్ చేసుకున్నారు.
మీరు చాలా తెలివైన వాళ్ళు కాబట్టి అనేక ట్యాబులు, ఆ ట్యాబుల్లో అనేక యాప్లు డౌన్లోడ్ చేసుకున్నారు. మీ కాన్సన్ట్రేషన్ విద్య మీద తగ్గిందని మీ మామ ఏం చేశారు తెలుసా? ఈసారి ఆ సిక్స్టీ ఫోర్ జీబీని టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ చేసి ఏ యాప్లు డౌన్లోడ్ చేసుకోకూడదు, మీరు ఇంకా విద్య మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలని మీకోసం మెరుగైనటువంటి ట్యాబ్లు ఇస్తున్నాడు ఈసారి, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మంచి విద్యా బోధనలతో మీరు ఉన్నత స్థాయికి వెళ్ళాలని నేను ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించే మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నానన్న. బాయ్.
మీరందరూ కరతాళ ధ్వనులతో స్వాగతం తెలియజేసి కోరుకుంటున్నాం.
నాన్న బాగున్నారా? బాగున్నాను బాగున్నాం నాన్న, మీరు బాగున్నారా? బాగున్నారా నాన్న? బాగా చదువుకున్నారా? గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ నాన్న, గుడ్ మార్నింగ్. బాగా చదువుకున్నారు కదా? ఎలా ఉంది ఇప్పుడు స్కూలు ఆవరణం అంతా బాగుందా? మధ్యాహ్నం లంచ్ బాగా పెడుతున్నారా? ఇంకేదైనా ఇష్యూస్ ఉంటే చెప్పండి. ఓకే నాన్న. అంతేనా? ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి ఏం నీ పేరు? నువ్వు ఫస్ట్ నుంచి ఇక్కడే చదువుతున్నావా? ఫస్ట్ స్టాండర్డ్ నుంచి ఇక్కడే చదువుతున్నావా? సిక్స్త్ క్లాస్కి స్కూల్లో జాయిన్ అయ్యావు కదా, అప్పుడు ఈ ప్రిన్సెస్ ఎట్లుండింది? అప్పుడు ఎట్లుండింది? నువ్వు స్కూల్కి జాయిన్ అయినప్పుడు ఈ ప్రిన్సెస్ ఎట్లుంది? మైక్ ఎట్లుంది చెప్పు.
అప్పుడు కన్నా ఇప్పుడే బాగుంది సార్.
కరెక్ట్ కదా, అది కూడా అయిపోతుంది, సరేనా?
విద్యార్థినులందరికీ, విద్యార్థుల తల్లిదండ్రులకు, పాఠశాల ఉపాధ్యాయులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థుల చదువు పట్ల పూర్తిగా వాళ్ళ జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని, రాష్ట్ర చరిత్రలోనే కాదు దేశ చరిత్రలో కూడా ఇటువంటి వినూత్నమైన కార్యక్రమాలు విద్య పట్ల కానీ వైద్యం పట్ల కానీ ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని ఈరోజు రాష్ట్రం దేశంలోనే అగ్రగామిగా నిలిచి మరి ఈరోజు పిల్లలందరూ కూడా మంచి భవిష్యత్తుకి ఏర్పరచుకునేదానికి అడుగులు వేస్తున్నటువంటి తరుణంలో మనమందరూ కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఇందాక మేడం గారు చెప్పారు, గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరిగింది, అందుకే ట్యాబుల కంటెంట్, ట్యాబుల పంపిణీ కూడా ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే కూడా ఎక్కువగా పంపిణీ చేస్తున్నాము. ఇదే ఉదాహరణ. ఎందుకంటే గతంలో ఏ విధంగా ఉండేది, ప్రస్తుతం ఏ విధంగా ఉంది, మీ చదువు పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఎన్ని వేల కోట్లు ఖర్చు అయినా కూడా మరి వెనకాడకుండా మన ముఖ్యమంత్రి గారు విద్యార్థుల చదువు కోసం కష్టపడుతున్నటువంటి సంగతి మీకు అందరికీ తెలిసిందే. ఎక్కువ సమయం తీసుకోలేదు.
పిల్లలకి నా యొక్క నమస్సుమాంజలు, నా యొక్క సారీ నా యొక్క ఆశీస్సులు. ముఖ్యంగా ఈరోజు చెప్పడం ఏమిటంటే, మీకు అందరికీ తెలుసు, ఆ రోజు మీ జగన్ మామయ్య అమ్మ ఒడి ఇస్తామని చెప్పాడు. కానీ వచ్చిన సంవత్సరం నుంచే మీకు అమ్మ ఒడి కార్యక్రమం ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఇచ్చారు. ఇంకొక సంవత్సరం అది కూడా మీకు త్వరలోనే మీకు అందుబాటులోకి వస్తుంది. ఇంకొక విషయం ఏమిటంటే, ట్యాబులు ఎందుకు రాయిస్తా ఉన్నారంటే, ఆయన పిల్లలు లండన్లో చదువుతున్నారు, అలాగే మా పిల్లలు కూడా బాగా చదువుకోవాలి, బాగా అభివృద్ధిలోకి రావాలి. ప్రతి ఒక్కరూ మంచి కలెక్టరు, ఐఏఎస్ ఆఫీసరు, ఐపీఎస్ ఆఫీసర్లు, ఎంఆర్ఓలు, టీచర్లు మంచి పొజిషన్కి వెళ్ళాలని చెప్పేసి ఆయన కోరుకోవడం జరిగింది. మీరందరూ బాగా చదువుకొని రాబో ముప్పై సంవత్సరాలు మన జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉంటారు. అలాగే మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారు కూడా ముప్పై సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యేగా ఉంటారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి రాబో రోజుల్లో మీరంతా బాగా చదువుకొని అదే ఎమ్మెల్యే గారు ముందర వచ్చి, సార్ మేము మీ దగ్గర చదువుకున్నాము, ఈ రోజు మేము పలానా పొజిషన్లో ఉన్నామని చెప్పి మంచి ఆశీర్వాదం తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి పిల్లలందరూ బాగా చదువుకొని మన రాష్ట్రానికి పలమనేరుకు కూడా మంచి పేరు తీసుకురావాలని, అలాగే ఈ గర్ల్స్ హై స్కూల్కి మీరు మంచి పేరు తీసుకొచ్చి మీ యొక్క ఉపాధ్యాయులు అందరికీ కూడా, మేడం మీరు ఆ రోజు మాకు పాఠాలు చెప్పారు, మేము మంచి పొజిషన్లో ఉన్నామని చెప్పేసి వాళ్ళ యొక్క ఆశీర్వాదాలు అందరూ మీరు తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ ఒక అవకాశం ఇచ్చిన గర్ల్స్ హై స్కూల్.
బైజూస్ తెలుగు మన మా మామూలుగా పల్లె భాషలో అయితే ట్యాపులు అంటాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పలమనేరు శాసనసభ్యులు డాక్టర్ ఎన్ వెంకటేగౌడ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులకు, ఉద్యోగస్తులకు, వేదిక ముందున్నటువంటి విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, స్కూల్ కమిటీ చైర్మన్ ఇద్దరికి కూడా నా యొక్క నమస్కారాలు. మామూలుగానే ఈ కార్యక్రమం గత సంవత్సరంలో ప్రారంభించింది మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యకు, వైద్యానికి మంచి ప్రాధాన్యత ఇస్తుందనే దానికి ఇది మీకు నిదర్శనం అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు బాగుండాలని, పిల్లలు చదువుకుంటే విద్యార్థి దశ నుంచినే మంచి చదువుకుంటే మంచి నాయకుడు, మంచి ఉద్యోగస్తుడు, మంచి ఐపీఎస్, ఐఏఎస్, రాజకీయ నాయకుడు ఏమన్నా అవ్వాలనుకుంటే కూడా ముఖ్యంగా మనం స్కూల్ దశలోనే మీకు అలా అలవాట్లన్నీ కూడా అల అలవర్చుకోవాలా. తల్లిదండ్రులు మనకు ప్రస్తుతే ఉపాధ్యాయులు రెండు, గురువులు లేనిదే ఈరోజు ఎవరు కూడా ఏ నాయకుడైనా సరే, ఏ ఉద్యోగస్తుడైనా కూడా ఉపాధ్యాయుల దగ్గర మనం నేర్చుకునే చదువుకే మనకు వచ్చేటువంటి విద్య అని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ముందు మన ప్రియతమ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు విద్యార్థుల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఇడుపులపాయలో ఐఐటిని ప్రారంభించారు. ఐఐటిని తీసుకొచ్చింది వారి తండ్రి గారైతే, ఐఐటి తీసుకొచ్చిన దానికి ఈ రోజు దానికి అనుగుణంగా తండ్రికి తగ్గ తనయుడుగా మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థులకు ట్యాబులు పంపిణీ చేయడమే కాకుండా ఫీజు రింబర్స్మెంట్ కానీ, స్కూల్స్ లో అమ్మఒడి కానీ ప్రతి ఒక్కటి కూడా అందిస్తూ విద్యార్థులందరినీ కూడా చైతన్యవంతులు చేసేటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మీకు ఒకటే చెప్తున్నా, గతంలో బీటెక్, ఎంటెక్, ఎంబీఏ, ఎంసీఏ ఏం చదవాలన్నా కూడా గత ప్రభుత్వం ముప్పై ఐదు వేల రూపాయలు మాత్రమే ఇస్తూ విద్యార్థుల దగ్గర నుంచి పదిహేను వేల రూపాయలు ముక్కు పిండి వసూలు చేసి మీ దగ్గరనే పదిహేను వేల రూపాయలు కట్టించినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. కానీ మీ మామయ్య, మీ అందరి వాడు, ఆడపడుచుల అన్న ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏ ఒక్కరూ కూడా పదిహేను వేల రూపాయలు నా అక్క చెల్లెమ్మను ఇంటి నుంచి తీసుకొచ్చి కట్టేటువంటి అవసరం లేదని చెప్పి ఆ యాభై ఒక్క వెయ్యిని ముప్పై ఐదు వేలు చేసి ఈ రోజు కాలేజీ యజమానుల దగ్గర కూడా ఆయన నిష్ఠూరం అయినా కూడా ఈ రోజు కాలేజీని.